మంగళవారం దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో తుంగతుర్తి నియోజకవర్గంలోని దళిత బంధు లబ్ధిదారులందరికీ నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాని ఉద్దేశించి KVPS జిల్లా ప్రధాన కార్యదర్శి కోట గోపి మాట్లాడారు.
మంగళవారం దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో తుంగతుర్తి నియోజకవర్గంలోని దళిత బంధు లబ్ధిదారులందరికీ నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి KVPS జిల్లా ప్రధాన కార్యదర్శి కోట గోపి మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు గత ప్రభుత్వం దళిత బంధు లబ్ధిదారులను ఎంపిక చేసి కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో నిధులు జమ చేసిందన్నారు. మరి కొంతమందికి ఎన్నికల కోడ్ ఉండడంతో డబ్బులు ఇవ్వలేకపోయిందన్నారు. నూతనంగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం దళిత బంధు లబ్ధిదారుల పట్ల సానుకూల దృక్పథంతో వ్యవహరించాలన్నారు. లబ్ధిదారుల ఎంపిక జరిగి బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసిన ప్రతి ఒక్కరికి వెంటనే నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాజకీయాలతో సంబంధం లేకుండా దళిత బంధు అమలు చేయాలన్నారు. లబ్ధిదారుల అకౌంట్ ఫ్రీజ్ ఎత్తివేయాలన్నారు. ధర్నా అనంతరం జిల్లా కలెక్టర్ వెంకట్రావుకి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ ధర్నాలో దళిత బంధు సాధన సమితి నాయకులు బత్తుల విద్యాసాగర్, విజయ్ కుమార్, బొజ్జ సాయి కిరణ్, మల్లెపాక రాములు, గడ్డం సోమేష్, బొంకూరి సైదులు, కొండగడుపుల వెంకటేష్, చింతకుంట్ల మనోజ్, బత్తుల సురేష్, కొండ నాగేష్, మల్లెపాక చంటి, తడకమల్ల బాబు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత ఇవ్వాలి. దళిత బంధు వెంటనే, దళిత బంధు వెంటనే. రెండో విడతలో ఎంపిక చేసిన లబ్ధిదారులందరికీ దళిత బంధు వెంటనే, రాజకీయాలతో సంబంధం లేకుండా దళిత బంధు వెంటనే. నియోజకవర్గంలో గత ప్రభుత్వ హయాంలో ఎంపిక చేసినటువంటి దళిత బంధు లబ్ధిదారులందరికీ కూడా వెంటనే నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేయాలని చెప్పి, అదేవిధంగా దళిత కుటుంబాలను ఆదుకోవాలని కోరుతూ ఈరోజు దళిత బంధు లబ్ధిదారుల సాధన సమితి ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం ఏ విధంగానైతే గ్రామాలలో దళితుల దళిత బంధు లబ్ధిదారులు ఎంపిక చేసి మండల స్థాయి ఎంపీడీఓ నుంచి మొదలుకొని ఎస్సీ కార్పొరేషన్ వరకు అకౌంట్లు తీసి అకౌంట్లన్నీ కూడా ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళకు అందజేశారో వాళ్ళందరికీ కూడా ఇప్పటికే కొంతమందికి రెండు లక్షల నుంచి మూడు మూడు లక్షల వరకు అకౌంట్లలో వేసి వాటిని ఫ్రీజ్ చేయడం అనేది జరిగింది. ఇంకా మిగతా కొంతమంది లబ్ధిదారులకు ఆ డబ్బులు వేయనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇటీవలి కాలంలో ఎలక్షన్ నోటిఫికేషన్ రావడంతో ఈ లబ్ధిదారులకు నిధులు మంజూరు చేయడం అనేది ఆగిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఎలక్షన్ అయిపోయింది, నూతన ప్రభుత్వం ఏర్పడది, పరిపాలన కొనసాగుతున్నటువంటి ఈ సందర్భంలో గతంలో ఎంపిక చేసిన లబ్ధిదారులందరికీ కూడా ఆ గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి మార్గదర్శకాల ప్రకారం ప్రతి కుటుంబానికి పది లక్షల రూపాయలు వెంటనే నిధులు మంజూరు చేయాలని చెప్పేసి దీంట్లో దళితుల అభివృద్ధి కోసం, దళితుల యొక్క అభ్యున్నతి కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ పథకాన్ని రాజకీయాలతో సంబంధం లేకుండా కొనసాగించాలని చెప్పేసి కూడా ఈరోజు దళిత బంధు లబ్ధిదారుల సాధన సమితిగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.